అందరికీ నమస్కారం అండి. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో వేసవికాలం సందర్భంగా వనిపెంట నుంచి పోర్మామిల్లబై రూట్లో ఎద్దువడక కణం అనే ఒక అడవి ప్రాంతంలో ఎన్నో ఈ వన్యప్రాణులు ఉన్నాయి. ఈ కోతులకు ఆహారం లేక, ఈ చూపినట కోతులు కోతులకు ఆహారం లేక ఎన్నో కోతులు ఇక్కడ అడవి ఎండిపోయి నీటికి ఆహారానికి ఇబ్బంది పడుతున్నాయన్న సదుద్దేశంతో గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు భోగాల వెంకటరమణమ్మ గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కోతులకు ఆహారం మరియు నీరు అందించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా నేస్తం సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఇక్కడ తొట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారి వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి కలిసి ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. మేము అడిగిన వెంటనే ఈ సేవా కార్యక్రమానికి వచ్చి సహాయ సహకారాలు అందించేటువంటి నాయిరెడ్డి అన్న గారికి, వెంకటరెడ్డి అన్న గారికి, కొండారెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు కీర్తిశేషులు భోగాల వెంకటరమణమ్మ గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా ఆమె మూడో వర్ధంతి సందర్భంగా ఇదే రోజు ఇదే అటవీ ప్రాంతంలో మనము ఈ కోతులకు ఆహారం మరియు నీరు అందించడం జరిగింది. మనం అడిగిన వెంటనే వారి భర్త గంగిరెడ్డి గారు, నా నేనున్నానా నీకెందుకు సరేనా అని చెప్పి ఆర్థిక సాయాన్ని అందించేందుకు గంగిరెడ్డి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో నిర్వహించడానికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని సవినయంగా తెలియజేసుకుంటూ జై హింద్. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ ఎద్దువడక కణం దగ్గరికి వచ్చాము.
అంటే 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 నీళ్ళు వచ్చిన పడతావు.
ఈ తొట్టులో ఉన్నటువంటి నీళ్లను తీసుకొని మనం ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి వ్యాన్లో చూడండి ఫ్రెండ్స్, బిందెలతో నీళ్లు తీసుకోవడం జరుగుతుంది.
అబ్బా అంటే మాటలు పడతాయా?
ఈ కోతులకు మన వంతుగా నీటిని, ఆహారాన్ని అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు
ఏమే
మనకు కొంచెం అదృష్టంగా భావిస్తున్నాం ఫ్రెండ్స్ ఈ సేవా కార్యక్రమానికి.
ముందు
అంతేకాకుండా మన కీర్తిశేషులు భోగాల వెంకటలక్ష్మ గారు జ్ఞాపకార్థంగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీ వంతుగా వేసవి కాలంలో మూగజీవాలకు ఎంతో కొంత సహాయం చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మనం డైలీ తొట్లోనే ఫ్రెండ్స్ తీసుకుపోయేది నీళ్ళు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ తొట్లో ఎంత గలీజ్ ఉందనే చూడండి. ఈ కోతులు అయ్యి ఇయ్యి బేసి పాచి ఎంత పెట్టింది ఫ్రెండ్స్. ఈ నీళ్ళన్నీ చాలా గలీజ్గా ఉన్నాయి. ఈ రోత నీళ్ళను కూడా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి వాళ్ళు క్లీన్ చేసి, తొట్లలో నీళ్లు పోయడం ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, తొట్లను కూడా క్లీన్ చేసి శుభ్రంగా వాటికి నీరు అందించాలనే సదుద్దేశంతో ఈ తొట్లను నీట్గా క్లీన్ చేయడం జరుగుతుంది. నాకు నీళ్ళు పోయి నాకు అడుగుదాం,
అయిపోయి అయిపోయింది.
రెండు నీళ్ళు పోయి నాకు అడుగుదాం.
ఒకరోజు ఇటు నీళ్ళు పోతుంటే సిద్ధయ్యారు మఠం నుంచి పోతాన్నాడు ఒక ఆయప్ప. పోతుంటే మా మంచి పని చేస్తున్నారు, మా వాడు కూడా ఇట్లాంటి పని చేస్తా అంటాడు అంటాడు.
అడగదు ఇట్లా
దా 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 నువ్వు నేను తెచ్చాను.
రెండు పోసి రెండు పోయి చాలు చాలు ఎక్కువ. ఇంకొకటి తీసుకున్నా, ఇంకో బిందె.
పోయింది పోయింది. ఏంటి జాంకాయలు అయ్యి అవునా మాడొచ్చాం నా ఆడ లేకుండా ఇది ముందు కన్నా పెడదాం.
ఏందో దిగినారు అన్నీ. ఈడబెట్టు ఈడబెట్టు.
మనం వచ్చిన రోజైనా సరే మూగజీవాలకు ఆ తొట్లు నీట్గా క్లీన్ చేసి నీట్గా చేస్తే మంచిది.
ఫోటో అవుతుంది అంట.
చెప్తా
బేనా ఏముంది బెసి వచ్చేనా.
నువ్వు చెప్తారు బాగుంటుంది జంటగా.
నేనైతే ఈ సేవా కార్యక్రమాన్ని నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా ఫ్రెండ్స్. నిజంగా ఈ నేను ఈ మూగజీవాలు ఇంత ఆహార ఇంత ఎండకు ఈ అడవి అంతా ఎండిపోయింది.
అయ్యా ఈ కొత్తలు కూడా
మనం చేసే సేవా కార్యక్రమానికి పూర్వజన్మకు నాకు సుకృతంగా నేను భావిస్తున్నాను. నాకు దేవుడు ఇచ్చిన వరంగా నేను ఈ సేవను భావిస్తున్నాను. పోదాం నాన్న.
వేస్ట్ కదా, ఆడ పెద్ద తొట్టేది ఆడ. సర్లే.
ఈ వేసవి కాలంలో ఏదో ఒకటి మా వంతుగా సాయం చేసినట్లే వరకు నీళ్లు పోయడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం మేమైతే. కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలి.
ఎక్సలేటర్ ఏంది మార్చినట్టున్నది.
అండి, ఇందాక మనము ఇట్లా పోయి నీళ్లు పట్టుకొని చూడడానికి పోయేటప్పుడు ఈ తొట్టిని నీట్గా క్లీన్ చేసి బొల్లెత్తిపోవడం జరిగింది. తొట్టి నీట్గా ఆరింది ఫ్రెండ్స్, నీట్గా క్లీన్ అయింది. ఇప్పుడు ఈ తొట్టిలో నీళ్లు నింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. కోతులు పాపం కొన్ని నీళ్ళు తాగుతుంటాయి. ఎండల కాలము వాటర్ లేవు, వర్షాలు అసలు లేవు ఫ్రెండ్స్. మనమేమో టైం టు టైం ఇంటికాడ నీళ్లు పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతాము.
తీసుకోకనాడి
బేబో ఇద్దరు పోయి.
కానీ ఈ మూగజీవాల పరిస్థితి వర్ణనాతీతం.
బ్రష్ తెచ్చుకోవాలి నాటి.
ఒకసారి మళ్ళీ మన్నాడు వచ్చినప్పుడు చెప్తాను.
నువ్వే కొన్నాడు కొట్టు అన్నా కొట్టినాట.
నాన్న కొన్నాడన్నా
ఏ రెండు ఉన్నాయి చూడు అయితే. కొంచెం ఓకే.
లేచి లేయి అనే కూర్చోకు నువ్వు.
తిను, అది తిను, అది తిను. తిను. ఏరాదా ఒక్కని ఖాళీగా ఏం చేస్తుంది? చిన్న చిన్న. ఏయ్ ఏయ్ కోప్పడాకు ఇంటికి సరిపోయినాయా?
మంచి ఫోటోలు ఎత్తినా పో.
ఏయ్ బొప్పరి ఆకు.
అది చూడు దెంగ మా దాంట్లో కాడికి పోయిన షార్ట్ వీడియో పెట్టుకుంటా అత్తిచ్చా.
దా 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 దానికి దాని నారెడ్డి, దానికి ఒకటి నారెడ్డి.
ఫోటోలు అయితే నీకు రాదు. దేనికినా జనం ఒకటి బయట బయట
అదర అదా అదా
కన్నా పోదాం రండి.
లేట్ నువ్వు అంటే రాలే. అదా ఇంకోటి అదా. కొట్టు కొట్టు, ఛాన్స్ కొట్టినప్పుడే నీకు మళ్ళా మళ్ళా రాదు. ఆ పిల్లలు ఉండే చూడు ఏ పక్కన.
లోపల ఉన్నాయన్న సుమారుగా.
దా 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 దా.
ఆరిపోయిన ఆవులు పిలిచినట్టు.
ఏం చేస్తావు సార్? అడవిలో మనం రెండు సార్లు దానికి అడిగి టవర్ కాడిగా పిలిచినాం.
నో, నువ్వు సౌండ్ తగ్గి, సౌండ్తో అట్నే పెట్టాకు నువ్వు.
అప్పట్లో లేవా ఆయన ఆర్మీ
అదే నడుస్తారులే, ఏముంది, మనం తప్పే మాట్లాడలేదు కదా, మామూలుగా మాట్లాడుకుంటున్నాం అంతే.
వద్దులే. దీది వినాయకుని తీర్చా. అది ఎన్నైనా పెట్టుకుంటుందా ఇంకా.
అది చూడు,
పోరా, మా తెలుసు పో.
తెలుసుకో ఆయన కొత్త చెప్తాను నాకు
ఈడొచ్చాను బా పిల్లలు.
ముందు
ఏ చిన్నడా, ఏయ్
బేయాక బేయాక దా దా.
చింపాంజీ సపరేట్
ఏ ఏ అదే అదే వద్దని నీకు ఇచ్చినాం కదా నీ వాట. హాఫ్ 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 అంటే ఫుల్ కావాలని. దా. రన్నింగ్
కచ్చిగిన మూట్లోనే మళ్ళా
ఉన్నాయా నిండా?
తీసుకోపోకోనాడి.
గలీజ్ ఉంటే క్లీన్ గలీజ్ ఉంటే క్లీన్ చేసాం అంతే.
ఉండు ఉండు ఉండు, వాళ్ళు రాని ఇది రెండు రెండు
ఏ తొందర
బాగా సదరం పెట్టు.
చదవగానే.
ఆ పక్కకు ఆ పక్కకు ఉంది చూడు.
ఏ చెప్పాలన్నా
ఇంకా ప్రోగ్రామ్ ఉందా ఇంకొకటి ఏమన్నా? మళ్ళీ ఈ పక్కకు ఉంది.
పోయి ఏం కాదులేండి, పోయిండి.
ఓకే రైట్.
గలీజ్ అంతా చాలా నేనా?
ఫోటో ఇక్కడి నుంచి ఎత్తు, అది కనపడుతుంది. మసాలా ఇదో ఆకులు కాలేదు దాంట్లో. నో.
ఈటైనట్టుంది నా ఇది బాగా.
సెల్లు మార్చాలా అవునా?
ఈటైతే స్టక్ స్టక్ వస్తుందిలే ఈటైతే. స్టక్ స్టక్ వస్తుందిలే ఈటైతే.
ఏం లేదన్నా.
సామ్సంగ్ ఇది.
కాదు, రియల్మీ సిక్స్ ప్రో.
కొంతమంది ఆపోయా.
వేసిన ఉండాలి, నాలుగు ఐదు ఉన్నాయి. వెయ్యి వెయ్యి. దిగడం ఎందుకులే, నాలుగు ఐదు అన్నీ
దండిగానైనా.
టన్నా వేసుకో.
తిట్టేది కూడా. దా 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 తాగుతుంది చూడు. దా.
చాలే చాలే, నా కింద పోతాయినా.
తాగే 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 ఉండు ఉండు, నీళ్ళు తాగుతాయేమో.
నా ఫోటో కూడా వస్తుందన్నా?
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండ, నీళ్ళు తాగాలి. నీళ్ళు తాగద్ది. అరే అది అది తెస్తుంది, నీళ్ళు తాగ.
తీసినాలే.
చెల్లు పోతుంది మటన్ నాకు. జైల్లో పెట్టుకో. నువ్వు అటువంటి ముందుకు పోద్దు. నువ్వు ఆనే వేయి, బాగా తమాషా ఉంటుంది.
అన్న.
అదే అదే ఎత్తుకో దానికి.